No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే chinnamusalayya గారి ఫార్మ్స్ నుండి 3 పుంజులను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. chinnamusalayya గారి ఫామ్ నుండి రాత్రి కూడా మనం ఒక వీడియో పెట్టడం జరిగిందండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ రోజు కూడా అదే క్వాలిటీకి సంబంధించిన మంచి డబల్ బాడీ హెవీ సైజుకు సంబంధించిన మెట్టవాటం కలిగిన 3 డబల్ బాడీ పుంజులను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా కాకిడేగ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22.5 అంగుళాలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 22.5 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు. వయసు వచ్చేసి 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చూసుకోవచ్చు, మంచి యొక్క కోడిపిల్ల, పెద్ద సైజు బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. మరో 2 పుంజులకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ నేను ప్రతిరోజు మీ ముందుకు తీసుకొని వస్తాను. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. రెండో కోడి వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన తెల్ల నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి మెట్టవాటం కలిగిన తెల్ల నెమలి. దీని స్పెషాలిటీ తెల్ల కన్ను, తెల్ల కాలు, తెల్ల ముక్కు, తెల్ల మొహం. కోడిపిల్ల మొత్తం కూడా ఫుల్ వైట్, చాలా బాగుంటుందని చెప్తున్నారండి. బ్రీడింగ్ కూడా ఎక్సలెంట్గా వాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములు. దీని యొక్క వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 5,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్ల నెమలి దీని కాస్ట్ వచ్చేసి 5,900 రూపీస్గా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా వీడియో కూడా పెట్టడం జరిగింది. మూడో కోడి వచ్చేసి చివరగా పాల బ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పాల బ్రాసు, మంచి heavy size, full double body, చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. బ్రీడింగ్కి కూడా వాడుకోవడానికి 100% యూజ్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీల 200 గ్రాములు. వయసు వచ్చేసి 14 నెలలు, అంటే సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ కూడా చెప్తాను. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి chinnamusalayya గారి ఫామ్కు సంబంధించిన కోడి అండి ఇది. ట్రాన్స్పోర్టేషన్ అనేది 3 కోళ్ళు కూడా ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దీని కాస్ట్ వచ్చేసి 7,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన పాల అబ్రాసు 7,600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. chinnamusalayya గారి ఫోన్ నెంబర్ నేను వీడియో టైటిల్ ఇస్తాను. యూట్యూబ్లో మీకు ఎక్కడైనా కూడా నెంబర్ అయితే దొరుకుతుంది. 3 పుంజులు కూడా ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. చాలా జెన్యున్ పర్సన్ అండి. ప్రతిరోజు మనం వీడియోస్ పెడుతూనే ఉన్నాము. సుమారుగా 2.5 ఇయర్స్ నుంచి మంచి పేరుంది. కావాల్సిన వారు ఇప్పుడే బుక్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.